పిల్లలందరికీ శుభోదయం. కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం శ్రీ కూచిమంచి నాగేంద్రమాయ గారు రచించిన చందమామలో మేనమామ బాలల కథల సంపుటి నుండి పదకొండవ కథగా కోడిపిల్ల తెలివి అనే కథ విందాం. విందామా మరి? కథ పేరు కోడిపిల్ల తెలివి. రామాపురం గ్రామంలో ఓ రైతు నాటుకోళ్లు పెంచుతున్నాడు. దాదాపు ముప్పై కోళ్లు. అందులో పెట్టలు పుంజులు కలిసిమెలిసి ఉంటూ చుట్టుపక్కల తిరుగుతూ మేత మేస్తూ సాయంత్రానికి పాక దగ్గర ఉన్న చిన్న గూడుకు చేరతాయి. ఓ రోజు అలా మేతకు వెళ్ళిన గుంపులో నుంచి ఓ పిల్ల కోడి పెట్ట దారి తప్పింది. అలా అలా అది తిరుగుతూ అది ఇంటికి వ్యతిరేకంగా చాలా దూరం వచ్చేసింది. పాపం దానికి చాలా భయం వేసింది. దాని భయానికి తోడు దగ్గరగా ఉన్న చిట్టడవి నుంచి అప్పుడే బయటికి వచ్చిన నక్క కోడిపిల్లను చూసింది. నక్కను చూడగానే కోడిపిల్ల పై ప్రాణాలు పైనే పోయాయి. అయినా తప్పించుకునే మార్గం లేదు అని గ్రహించి నక్కకు ఎదురు వెళ్ళింది కోడిపిల్ల. ధైర్యంగా ఎదురొస్తున్న కోడిపిల్ల వంక ఆశ్చర్యంగా చూసింది నక్క. నక్కను సమీపించి దానికి అందనంత దూరంలో నిలబడి, నక్క మావయ్య, నేను నీకోసమే వస్తున్నాను అంది. నా కోసమా? ఎందుకు? మరోసారి ఆశ్చర్యపడుతూ అడిగింది నక్క. ఏం లేదు మావయ్య, చాలా కాలం కిందట నువ్వు మా నాన్నని ఓ ఆపద నుంచి రక్షించావట. అప్పటి నుంచి నీకు మంచి విందు ఇవ్వాలని నాన్న అంటున్నాడు. ఈరోజు ఉదయమే మంచిగా బలిసిన పుంజులను పందెంలో చంపి ఇంటికి తెచ్చాడు. వాటితో అమ్మ వేపుడు పులుసు చేసింది. నిన్ను తీసుకురమ్మని నన్ను పంపారు. నువ్వు త్వరగా రావాలి, లేకపోతే వంటలు చల్లారిపోతాయి అంది పిల్లకోడి జంకు లేకుండా. వేపుడు పులుసు అనగానే ఆ నక్క నోట్లో నీళ్లు ఊరాయి. కోడిపిల్ల అమ్మా నాన్న ఎవరో తెలియకపోయినా విందుకు వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. అంతగా అక్కడెవరూ లేకపోతే ఈ కోడిపిల్లనే చంపుకు తినేయొచ్చు అనుకుంటూ పద పద అంది. మీరు ముందు నడవండి మావయ్య, నేను మీ వెనకే వస్తాను. ఊరుకు ముందుగా వచ్చేదే మా ఇల్లు అంది. అలాగే అంటూ నక్క బయలుదేరింది. దారి తప్పిన కోడిపిల్ల నక్కను అనుసరించింది. ఊరి దగ్గరికి రాగానే కోడిపిల్లకు దారి గుర్తుకొచ్చేసింది. అప్పటికే పిల్లను వెతుకుతున్న మిగతా కోళ్ళు నక్కని అనుసరించి వస్తున్న పిల్లకోడిని చూశాయి. అది ఏదో అపాయంలో చిక్కుకుని వస్తోంది అని గ్రహించాయి. ఇంటి దగ్గరికి రాగానే పిల్లకోడి గట్టిగా అరుస్తూ ఎగిరి గుంపులోకి దూకింది. మిగతా కోళ్లు కూడా గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. కోళ్ల అరుపులకు నులక మంచం మీద పడుకున్న రైతు ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా కనిపించిన నక్కను చూసి కోళ్లను చంపడానికి వచ్చిందని దుడ్డుకర్ర తీసుకుని నక్క మీదకు విసిరాడు. అది సూటిగా నక్క తుంటికి తగిలింది. కుయ్యో మొర్రో అంటూ అది వెనక్కి పరిగెత్తింది. అపాయంలో ఉపాయంగా ఆపద నుంచి తప్పించుకోవడమే కాకుండా విరోధితోనే ఇంటికి దారి తెలుసుకున్న పిల్లకోడిని అభినందించాయి మిగిలిన పరివారం సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కూచిమంచి నాగేంద్రమావయ్య గారు రచించిన చందమామలోని మేనమామ బాలల కథల సంపుటి నుండి పదకొండవ కథగా కోడిపిల్ల తెలివి అనే కథ విన్నారు. సహజంగా చాలామంది పిల్లలు ఏదైనా ఆపదలో చిక్కుకున్నప్పుడు కంగారు పడిపోతూ ఉంటారు. అక్కడ మనం చూపించాల్సినటువంటిది సమయస్ఫూర్తి. ఏ విధంగానూ కంగారు పడకుండా ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి అనే ఒక చక్కని ఆలోచన చేస్తే కోడిపిల్ల ఎలా బయటపడిందో అదే విధంగా మనము బయటపడచ్చు అనేటువంటి చక్కని నీతిని మనకు అందించిన శ్రీ కూచిమంచి నాగేంద్ర మావయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ తరువాయి భాగంలో పన్నెండవ కథగా మూడో వరం అనే కథ విందాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథలోని నీతిని చక్కని కామెంట్ రూపంలో వీడియో కింద మీరే స్వంతంగా పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ తరువాయి భాగంలో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.